Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో medical కాలేజీలు ప్రైవేట్ పరం చేసేస్తున్నారు, ప్రైవేటీకరణ చేసి అమ్మేస్తున్నారు అనేటువంటి ఒక ప్రాపగాండా జరుగుతోంది. దీని మీద వాస్తవాలు ఏంటనేది గత కొద్ది కాలంగా సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ కింద ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆఖరికి ఒక ఎంబీబీఎస్ డాక్టర్ కూడా, ఆంధ్రప్రదేశ్లో చదివినటువంటి వ్యక్తి, ఆయన కూడా దీనికి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ PPP model, public private partnership అనేటువంటి మోడల్ ఏదైతే ఉందో దీంట్లో ఇవి బాగుపడతాయి, అనవసరంగా దీని మీద రాద్ధాంతం చేయొద్దు అని. అయితే కొంతమంది జర్నలిస్ట్ అన్న పేరుతోటి, అనలిస్టులు అన్న పేరుతోటి వీళ్ళు వచ్చి ఏం చేస్తారంటే అమ్మేస్తున్నారు, అమ్మేస్తున్నారు, అమ్మేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. దాదాపుగా దాన్ని ఎంతమంది చూసారంటే ఆల్మోస్ట్ ఒక 1 మిలియన్, ఈ ఛానల్లో కూడా 1 మిలియన్ దాకా చాలామంది పబ్లిక్ చూసి ఇంకేముంది, గవర్నమెంట్ అమ్మేస్తుంది, ఇందులో పేద విద్యార్థులందరికీ కూడా ఎక్కడ న్యాయం జరుగుతుంది అంటూ కింద కామెంట్స్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అది పాయింట్ 1. ఇక దాంట్లో వీళ్ళు చూపించేటువంటి వీడియోలు ఏంటంటే అసలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది which is a complete failure structure అని చెప్పి వీళ్ళు అంటున్నారు. If at all public private partnership అనేది కంప్లీట్ ఫెయిల్యూర్ స్ట్రక్చర్ అయినట్లయితే వాళ్ళు చేసేటువంటి ప్రాపగాండా ప్రకారం then భారతదేశంలో మరి ఇన్ని రకాల పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లకు సంబంధించినటువంటి అంశాలు, సంస్థలు ఇవన్నీ ఏ విధంగా స్టార్ట్ అయ్యాయి? hospitals ఒక్కటే కాదు, స్పేస్ రంగంలో కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటి దీనికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్స్ గతంలోనే ప్రభుత్వం కుదుర్చుకోవడం జరిగింది. ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదలుపెట్టినటువంటి శ్రీ సిటీ గురించి ఎవరికైనా గుర్తుంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ఏంటి అనేది అర్థమవుతుంది. అలాగే ఎయిర్పోర్ట్స్, ఇక్కడ ఇంకొక లాజిక్ తెస్తున్నారు. ఓకే, ఇవన్నీ సర్వీస్ ఓరియంటెడ్లో ఉన్నాయి, ఎయిర్పోర్ట్లు కానీ రైల్వే స్టేషన్లు కానీ లేదంటే మిగతావి కానీ వీటితో మాకు సంబంధం లేదు, ఇక్కడ medical కాలేజెస్ అండ్ hospitals కి సంబంధించి మాత్రమే మేము మాట్లాడుతున్నాము, వాటిని మాత్రం అసలు ఇందులో పెట్టడానికి వీలు లేదు అని మాట్లాడుతున్నారు. ఈవెన్ దో వాటికి కూడా సంబంధించి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో డీటెయిల్స్ అనేవి ఉన్నాయి. భారతదేశంలో బృహన్ ముంబై కార్పొరేషన్ వాళ్ళు పెట్టుకున్నటువంటి డీటెయిల్స్ ఇవన్నీ కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, ఎవరెవరు ఎక్కడెక్కడ చేశారు అనేటువంటి ఒక పాయింట్ మీద. Life Spring hospitals joint venture, 50-50 joint venture between HLL, government owned corporation, and Acumen Fund private, specializes in affordable maternity and paediatric care. అలాగే నారాయణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గువాహటి, ఇది PPP మోడల్లో government of Assam public private partnership. The hospital is located in NE area and claims PPP engagement. Seven Hills hospital Mumbai, partnership with Brihan Mumbai corporation, government authority అండి, గవర్నమెంట్ అథారిటీ. ఇవి hospitals రన్ చేసేది. అలాగే కాలేజీకి సంబంధించినటువంటి అంశంలో అనేక చోట్ల పెట్టారు. అలాగే ఈ PPP మోడల్లో ఏమేమి ఉన్నాయి జాతీయ సంస్థలు? NSDC, National Skill Development Corporation, ఇది శిక్షణ ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్య సంస్థ. గవర్నమెంట్ మరియు ప్రైవేట్ కంపెనీలు కలిసి ఇక్కడ శిక్షణ అనేవి కార్యక్రమాలు ఇస్తాయి. Tata Power Delhi Distribution Limited TPDDL విద్యుత్ పంపిణీ, టాటా ప్రైవేట్ భాగస్వామ్యం అయితే ఢిల్లీ ప్రభుత్వం భాగస్వామ్యం ఉంది. ఇది కూడా PPP మోడల్. తర్వాత TP Northern Orissa Distribution Limited NESCO Orissa విద్యుత్ పంపిణీలో, ఇది కూడా గవర్నమెంట్ మరియు ప్రైవేట్ భాగస్వామ్యంలోనే ఇది కూడా నడుస్తోంది. BSES Yamuna power limited విద్యుత్ పంపిణీ, BSES Yamuna power limited company BYPL విద్యుత్ పంపిణీ ఢిల్లీ ప్రభుత్వము మరియు ప్రైవేట్ సంస్థలతో కలిపి ఉంది. HPCL Mittal Energy Limited HMEL petrochemicals and refinery energy భాగస్వామ్యంలో ఉంది. తర్వాత పిక్సెలెడ్ కన్సార్షియం 1200 రూపాయలు సారీ 1200 కోట్ల రూపాయలు PPP to build earth observation satellite network in space. స్పేస్లో ఎర్త్ అబ్జర్వేషన్ గురించి శాటిలైట్ని దానికి సంబంధించి బిల్డ్ చేయడానికి వీళ్ళతోటి భాగస్వామ్యం. తర్వాత సోనాప్రయాగ్ కేదార్నాథ్ రోప్వే ప్రాజెక్ట్ 4081 కోట్లు ఉత్తరాఖండ్లో, ఇది కూడా PPP మోడల్ తోటే చేసినటువంటిది. సో 2008లోనే నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు దీన్ని తీసుకొచ్చారు. అలాగే టాటా పవర్ వాళ్ళు 2002లోనే. సో ఇలాగా ఎప్పుడూ 2000 సంవత్సరంలోనే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లోకి వెళ్ళి అక్కడ మెయింటెనెన్స్ తోటి, అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి గత 5 ఏళ్లలో చూసినటువంటి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఉన్నటువంటిది కనుక గమనిస్తే గంగవరం పోర్టు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, ఈ గంగవరం పోర్టులో ఏం జరిగింది అనేటువంటి పాయింట్ మనం చూసినప్పుడు 10.49% వాటా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానిది. దీనికి అనుమతులు రావడానికి మన తూర్పు నావికా దళానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ తూర్పు నావికా దళానికి సంబంధించి అలాగే సెంట్రల్ డిఫెన్స్ వాళ్ళని వీళ్ళందరినీ కూడా అడిగి, ఇండియన్ నేవీని కూడా అడిగి ఇక్కడ పెట్టాలి అంటే ప్రైవేట్ పోర్ట్ పెడతామన్నారు. అక్కడ ఫస్ట్ ప్రైవేట్ పోర్ట్ పెడతాము అంటే లేదు లేదు మీరు ఇక్కడ ప్రైవేట్ పోర్ట్ పెట్టడానికి లేదు, దీని మీద అబ్జర్వేషన్ లేదు, పర్యవేక్షణ అనేది ఖచ్చితంగా ప్రభుత్వానికి కూడా ఉండాలి, ప్రభుత్వం కనుక దీంట్లో ఎంటర్ అయితేనే మేము దీనికి అనుమతిస్తాము అని చెప్పని అన్నారు గంగవరం పోర్టు పెట్టడానికి. సో అప్పుడు ప్రభుత్వానికి 10.49% తోటి 500 కోట్ల రూపాయల కార్పస్ ఫండ్ అనేది ఆల్రెడీ దాని గంగవరం పోర్టుకుంది. సో లాభాల్లో ఉన్నటువంటి పోర్ట్ అది. ఇంకొక 33 సంవత్సరాలు అంటే గత 5 ఏళ్ళు లేదా 10 ఏళ్ళు మనం టైం తీసుకున్నట్లయితే 2014 నుంచి ఇప్పటివరకు 10 ఏళ్ళు అయిపోయింది. ఇంకొక 23 సంవత్సరాలు మనం టైం ఓపెన్గా మనం వెయిట్ చేసినట్టయితే అది ఎవరైతే అక్కడ కొన్నారో రాజుగారు వాళ్ళ దగ్గర నుంచి ప్రైవేట్ మోడ్ నుంచి కంప్లీట్గా గవర్నమెంట్కి వచ్చేసింది. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రజల, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించినటువంటి సొత్తు కింద అది మారి ఉండేది. పీపీపీలో ఇది ఉన్నటువంటిది. అలాగే కొన్నింట్లో వచ్చేసి ఏమవుతుంది, 33 ఏళ్ల లీజ్ అంటున్నారు. ఫైన్, నార్మల్గా లీజ్ తీసుకునేదానికి టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టుకుంటారు, నామ్స్ ఉంటాయి, లాంగ్ టర్మ్ అనేది చూస్తారు కాబట్టి 33 ఏళ్ళు అనేది పెట్టారు అనుకుందాం. కొన్ని కొన్ని 99 సంవత్సరాల లీజులు కూడా ఉంటాయి అనేది అందరికీ తెలిసినటువంటిదే. అవి కూడా ఏంటి, ఒకసారి లీజ్ కంప్లీట్ అయిన తర్వాత ఇమీడియట్గా గవర్నమెంట్కి బౌండ్ అయిపోతాయి. గంగవరం పోర్ట్ కూడా అలాంటిదే. ఇలా చెప్పుకోవాలంటే మనకి ఈ international airports, Hyderabad international airport ఏదైతే ఉందో, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అది ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లోనే కదా. ఎల్ఎన్టీ మెట్రో ఉంది, హైదరాబాద్ మెట్రో, అది కూడా ప్రభుత్వం మరియు ప్రైవేట్ పార్ట్నర్షిప్లోనే వచ్చినటువంటిది కదా. కేవలం మీరు తీసేసుకోండి, మొత్తం ల్యాండ్ అంతా ఇచ్చేస్తున్నాం, మీరు మాత్రమే చేసుకోండి అని చెప్పి ఇచ్చేయలేదు కదా. సో ఇలాగా ఇక్కడికి వచ్చేసరికి ఏంటి, medical కాలేజీలు, medical కాలేజీలో సీట్లు ఇవన్నీ కూడా వ్యాపారాత్మక ధోరణిలో చూస్తున్నారు, ఇక్కడ ఏమీ చేయరు అని చెప్పి ప్రభుత్వం మీద భారం పడకుండా ఎక్కువగా ఉండడానికి, ఎందుకంటే కరోనా తర్వాత ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు వీటిని మనం చూసినప్పుడు ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఉన్నటువంటి వెసులుబాటు ఏంటి, అలాగే మైనస్లు ఏంటి అనేది కూడా మనం కూలంకషంగా చర్చించుకోవాలి. ఇక్కడ ఒక పర్యవేక్షణ అనేది ఖచ్చితంగా ఉండాలి. వీళ్ళకి ప్రభుత్వ పర్యవేక్షణ అనేది కఠినంగా ఉండాలి. ఒక నోడల్ ఆఫీసర్ ఖచ్చితంగా ఉండాలి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టాల్సిందే ఏ medical కాలేజీకి అయినా సరే అథారిటేటివ్గా. ఇవి ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి డిసిషన్స్, వాళ్ళ కండిషన్స్ ఇవన్నీ కూడా అప్లై చేసినప్పుడు అది ఒక పాయింట్. సో ఇక్కడ ఫీజు స్ట్రక్చర్ దగ్గరకు వచ్చేసరికి 50% రిజర్వేషన్లో అనేటువంటిది చెప్పారు. ఏదైతే కన్వీనర్ల కోటాలు లేదంటే నీట్ రాసి వచ్చినటువంటి వాళ్ళు ఏవైతే ఉన్నాయో, గవర్నమెంట్ కోటా సీట్లు ఏవైతే ఉన్నాయో వాటికి 15,000 రూపాయలు ఎంతో ఫీజు అంతే కదా, అంతకుమించి ఏం పెట్టలేదే. అలాగే ఎన్ఆర్ఐ కోటా అని చెప్పి ఇంకొకటి ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటిది 12 లక్షల రూపాయలు, తర్వాత 20 లక్షల రూపాయలు, రెండు కేటగిరీల కింద తీసుకొచ్చారు. కార్పొరేట్ సీట్లు, ఎన్ఆర్ఐ సీట్లు, ఎన్ఆర్ఐ కోటా అని చెప్పాను. అదే కన్వీనర్ కోటా, ఎన్ఆర్ఐ కోటా అని. కన్వీనర్ కోటా సీట్లలో ఇప్పుడు నాకు నీట్లో సీట్ రాలేదు, బట్ నేను డాక్టర్ అవ్వాలి, అక్కడ నాకు కన్వీనర్ కోటాలోనో దాంట్లోనో నేను తీసుకోవాలనుకున్నాను. నాకు ఈ హాస్పిటల్, ఈ కాలేజ్లో, ఫలానా కాలేజ్లో, ఎక్కడ పాడేరు కాలేజ్లోనే నాకు ఉందనుకుందాం. నేను వెళ్ళి 12 లక్షలు కట్టి నేను డాక్టర్ అయ్యాను. అక్కడ నాకు గవర్నమెంట్ పెట్టినటువంటిది లేదు మేనేజ్మెంట్ పెట్టినటువంటిది, గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మేనేజ్మెంట్ పెట్టినటువంటిది 12 లక్షల రూపాయలు. ఇంకా ఎన్ఆర్ఐలు బయటకు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ డాక్టర్ చేయడానికి వాళ్ళకి 20 లక్షల రూపాయలు పెట్టారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది. దీంట్లో సీట్ల నిష్పత్తి ఏంటి, 50% సీట్లలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే కేవలం 42%, అంటే 58% గవర్నమెంట్ సీట్లే ఉంటాయి అనేది ఇక్కడ స్పష్టంగా చెప్పారు. ఇక మెయింటెనెన్స్కి సంబంధించి క్వాలిటీ పెరుగుతుంది, పర్యవేక్షణ ఇంకా ఉంటుంది, అలాగే హై లెవెల్ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ తెప్పించడానికి ఉంటుంది, గవర్నమెంట్కు ఉన్నటువంటి ఈ ఆర్థిక భారం అనేది తగ్గుతుంది. ఇది కేవలం మళ్ళీ అది కూడా ఏంటి, ఈ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ కేవలం కొంతకాలం ఉంటుంది, తర్వాత పూర్తిగా గవర్నమెంట్ చేతుల్లోకి వస్తుంది. దీనికి ఓపెన్గా టెండర్లు పిలిచారు. ఈ టెండర్లో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు, అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు, ట్రాన్స్పరెన్సీగా వెళ్ళి దాన్ని తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వస్తుంది కదా, ఎవరు తీసుకున్నారు, ఫలానా పాడేరు కాలేజీని లేదంటే మచిలీపట్నం కాలేజీని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఎవరు తీసుకున్నారనేది తెలిసిన తర్వాత కదా మనం ప్రొటెస్ట్ చేయాల్సింది. అసలు ముందుకే వెళ్ళొద్దు అంటే, ఎందుకంటే ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు చెప్పినటువంటి మాటనే ఒకసారి మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది అనేది చెప్పుకోవాలి.
ఇదే PPP అంటే ప్రజల ఆస్తుల్ని ప్యాకేజీలు తీసుకొని, లంచాలు తీసుకొని, ఏదైతే మీ డబ్బుల కోసం మీరు వెనకేసుకునేటటువంటి ప్యాకేజీల కోసం హోల్సేల్ గా ప్రైవేట్ వాళ్ళని అమ్మేయటమే PPP.
మరి మన మహానేత చెప్పాడుగా PPP అంటే ఏటో.
In promoting the special economic zones under public-private participation is the relief and rehabilitation of the people who live in this area. We from the government are taking every possible step to see to it that. And ultimately we ensure that their way of living, whatever it is today, will be better tomorrow.
So public private partnership participation ఏదైతే ఉందో ఫర్ the better tomorrow అనేటువంటిది అప్పట్లో రాజశేఖర రెడ్డి గారే చెప్పారు. ఎందుకు? అప్పటికే హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి కార్యాచరణ ముందుకు నడుస్తుంది, తర్వాత శ్రీ సిటీకి సంబంధించి నడుస్తుంది. ఇలాగ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది తీసుకొచ్చారు. దీంట్లో అభ్యంతరాలు ఏమున్నాయి? ఎక్కడ అమ్మేస్తున్నారు? మేము అమ్మేస్తున్నాము, we are selling the government colleges which built by the government of Andhra Pradesh, funded by government of India అని ఎక్కడన్నా ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిందా? Even in the tender notifications also, టెండర్లో కూడా ఎక్కడైనా ప్రభుత్వం మేము అమ్మేస్తున్నాము, లేదు పూర్తిగా ఇది ప్రైవేట్ పరం చేసేస్తున్నాము, మాకు నడిపేటువంటి శక్తి లేదు, ఇక్కడ ఉన్నదంతా కూడా కేవలం వాళ్ళది మాత్రమే అని చెప్పి ఎవరికైనా ఇచ్చేసిందా? ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ medical కాలేజెస్ అనేవి లేవు, ఇక ఉండబోవు. ఎవరైనా సరే మీరు నీట్ రాయండి, ఇంకొకటి రాయండి, ఏ ఎలిజిబిలిటీ ఎగ్జామ్ అన్నా రాయండి, మీరు అక్కడ అందులో చదువుకోవాలి అనుకుంటే, ఆ medical కాలేజ్లో మీరు చదువుకోవాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా వాళ్ళు చెప్పినటువంటి ఫీజు మాత్రమే కట్టాలి. వాడు ₹1 కోటి పెడతారు, కడతారా? అవుతుందా అది? గవర్నమెంట్ని ఉండనిస్తామా మనం అప్పుడు? ఇప్పటికే చాలా విషయాల్లో, ముఖ్యంగా కరేడుకు సంబంధించి రైతుల విషయంలో భూములు ఎలా ఇస్తున్నారు అన్నదానికే మనం పోరాటం చేస్తున్నాం ఒక పక్కన. అలాంటిది medical కాలేజెస్లో మన విద్యార్థులకి, మన వాళ్ళకి సంబంధించి ఇలా అన్యాయం జరుగుతుంది, కేవలం ప్రైవేట్ వాళ్ళకే దోచిపెడతారు అంటే ఊరుకునే వాళ్ళు ఎవరైనా ఉంటారండి? Without knowing the facts, facts తెలుసుకోకుండా. దీని మీద చిలవల పలవలుగా ఏంటంటే వీళ్ళు చెప్పేస్తారు అది నిష్పత్తి, లేదంటే జీవో నెంబర్ 113 అని, 108 అని, ఇంకోటని ఇంకోటని చెప్పేస్తారు. కానీ అసలు వాస్తవాన్ని వీళ్ళు ఎవ్వరూ కూడా బయట పెట్టరు. మాట్లాడేటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా ప్రజలకి అర్థమయ్యేటువంటి దాంట్లో ఎవ్వరూ చెప్పరు. ప్రతి దాంట్లోనూ ఒక నెగిటివిటీ తీసుకోవడం, ఎక్కడ మనం విమర్శించాలి, ఎవరిని విమర్శించాలి అనేటువంటిది లేదు. దేన్ని విమర్శించాలి? ఒక వ్యవస్థ ఉంది అంటే వేసేయడమే. ఇలా అనుకుంటే ఇక రాష్ట్రం ముందుకెళ్ళేది ఎప్పుడు? మన విద్యార్థులకి, మన పిల్లలకి ఎక్కడ భవిష్యత్తు ఉంటుంది? ప్రతి విషయంలోనూ కూడా అది ఇదని లేదు, ప్రభుత్వ ఉద్యోగాల దగ్గర, ఈ కాలేజీల దగ్గర, ప్రతి దాంట్లో ఏదో ఒక కొర్రీ తీసుకురావడం, ఎవరో ఒకళ్ళు ఉండి ఇక్కడ కేవలం ఏంటంటే ఒక రాజకీయ లబ్ధి అనేటువంటిది మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఏ విషయమైనా తీసుకోండి, ఏది తీసుకున్నా. ఎందుకంటే సమాజంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, 100%, అందులో డౌట్ లేదు. అలానే ప్రతి దాన్ని మనం మంచి అనలేము, అలానే ప్రతి దాన్ని చెడు అని కూడా అనలేము. ఎక్కడ మంచి ఉంది, ఎక్కడ చెడు ఉందని చెప్పుకుంటూ వెళ్ళాలి తప్ప.
సో PPP పార్ట్నర్షిప్కి సంబంధించినటువంటి దాంట్లో ఇది కంప్లీట్ క్లియర్ అని నేను అనుకుంటున్నాను, నేను భావిస్తున్నాను. ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. రైల్వేలో సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఇంకా రెండో పాయింట్, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అమ్మేస్తున్నారు. If at all అది కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లోకి వెళ్ళింది అనుకోండి, దానికి సంబంధించిన మార్గదర్శకాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రొటెస్ట్ ఉంటుందిగా. ఎందుకంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి పోరాటం చేస్తున్నాం, ప్రైవేటీకరణ జరగదు అని చెప్పి 11,800 కోట్ల రూపాయలు కార్పస్ ఫండ్ ఇచ్చారు. దానికి క్యాప్టివ్ మైనింగ్ అనేది ఇప్పటిదాకా ఇవ్వడం లేదు. This is a complete failure of the systems and the government bodies. ఎవరినైతే మనం ఎన్నుకుంటున్నామో వాళ్ళు దీనికి పోరాడడం లేదు. అది ఎవరైనా, who ever it is, మాకు క్యాప్టివ్ మైనింగ్ ఇవ్వండి అయ్యా, కార్పస్ ఫండ్ అనేది తర్వాత ముందు మేము మా మైనింగ్ మాకుంటే మేము తవ్వుకుంటాము, మేము మా పని చేసుకుంటాము, మా ప్రొడక్షన్ మేము ముందుకు తీసుకెళ్తామని కార్మికులు చెప్తూ ఉంటే కార్మికుల గురించి పట్టించుకోవట్లే. ఇక్కడ కార్పస్ ఫండ్ వచ్చింది కాబట్టి దాన్ని అప్పులు తీర్చేసాం, లేదంటే కార్మికులు ఇవ్వాల్సిన బకాయిలు కొన్ని తీర్చాం అని కదండి, కొన్ని తీర్చాం. అలాగే భూములు ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిర్వాసితులు, వాళ్ళకి అప్పటి నుంచి ఇప్పటిదాకా సగం మందికి న్యాయం ఇంకా జరగలేదు, అవి ఇంకా కోర్టు కేసులు నడుస్తున్నాయి. ఇది కాకుండా మెల్లగా యూనియన్లు ఫామ్ అయిపోయి ఎవరి యూనియన్ వాళ్ళదన్నట్టుగా, ఎవరి రాజకీయం వాళ్ళదన్నట్టుగా చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఇలాగా కంప్లీట్ ఒక ఇకో సిస్టమ్ని బిల్డ్ చేసుకుంటూ రాష్ట్రంలో రాష్ట్రాభివృద్ధిని తీసుకెళ్లాలన్న పాయింట్ దగ్గర ప్రతి ఒక్కళ్ళు అడ్డం పడిపోయి విఘాతం సృష్టిస్తున్నారు. ఇది కేవలం రాజకీయ లబ్ధి కోసం తప్పితే సమాజ భవిష్యత్తు కోసం కాదు, సమాజం ముందుకు వెళ్ళడం కోసం అయితే డెఫినెట్గా కాదు అనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.